నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రాణిపేట స్కూల్లో మహాత్మాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి పవన్ కుమార్ రెడ్డి

మహాత్మాధిందో మహాత్మాధి గారి ఆశయాల మహాత్మాధి

దసరా శుభాకాంక్షలు మన జాతి పితా గారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మేము చాలా సంతోషంగా ఉన్నాము ఎందుకు ఈ సంతోషం అంటే ఆ రోజుల్లో బ్రిటిష్ బ్రిటిష్ వారు పరిపాలించే కాలంలో బ్రిటిష్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి శుభాకాంక్షలు అలాగే విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈరోజు భారతదేశ ప్రజలందరూ కూడా స్వేచ్ఛా వాయువులు పిలుస్తూ సంతోషకరంగా ఉన్నారంటే మహాత్మా గాంధీ అని అందరికీ తెలిసిన విషయమే ఆ రోజు ఆయన చేసినటువంటి ఉద్యమాలు ఆ స్ఫూర్తితోనే బ్రిటిష్ వాళ్ళు ఇండియాను వదిలి వెళ్ళిపోవడం మనకు స్వాతంత్రం రావడం అయితే ఆ మహానుభావుడు తెచ్చినటువంటి స్వాతంత్ర స్వేచ్ఛని ఈ కాలంలో కూడా కొన్ని అరాచక శక్తులు అణచివేస్తూ ఆ స్వేచ్ఛని కాలరాస్తూ ఉంటే మళ్ళీ విజయదశమి శుభాకాంక్షలు మరియు గాంధీ జయంతి శుభాకాంక్షలు అలాగే ఇవాళ లాల్ బహదూర్ శాస్త్రి గారి కూడా జన్మదినం ఆయన కూడా ఆయన జన్మదిన శుభాకాంక్షలు కొన్ని తెలియజేస్తున్నాను మామూలుగా యువకులుగా ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మనకి ఏదైనా సమస్యలు వస్తే తల్లిదండ్రుని కలుస్తాం లేదా తాత దగ్గర సలహాలు తీసుకుంటాం అలాగా దేశం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ప్రోగ్రెసివ్గా ముందరికి వెళ్ళాలి అంతర్జాతీయంగా మనకు వస్తున్న సమస్యల్ని వాటిని చూసినట్టు మనకు ఒక బైబిల్ లాంటి ఒక బుక్ ఉంటుంది స్వాతంత్ర సంగ్రామం స్వాతంత్ర సంగ్రామంలోని వివిధ ఘట్టాలను మనము మళ్ళీ రివ్యూ చేసుకునేసి ఈ దేశాన్ని ముందుకు నడిపించడానికి వాటిని ఉపయోగించుకోవచ్చు మహాత్మా గాంధీ గారు కొన్ని మౌలిక సూత్రాలతో స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు ఆ మౌలిక సూత్రాలని ఎక్కడ డివైడ్ కాకుండా వాటిని ఫౌండేషన్ లాగా పెట్టుకుంటూ ముందుకు తీసుకెళ్లారు కాబట్టి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద దేశం యునైటెడ్గా ఉందంటే ఆ మౌలిక సూత్రాలను ఆయన జనంలోకి తీసుకెళ్ళినారు దాన్ని ఆచరించినారు కాబట్టి వివిధ మతాల మధ్య ఐక్యత వివిధ కులాల మధ్య సౌభ్రాతృత్వము వీటిని పట్టుకునే ఆయన దేశాన్ని ఏకం చేయగలిగినాడు సో ఆ సూత్రాలు ఇప్పుడు కూడా మనం ఆచరించాల్సిన అవసరం ఉంది వివిధ మతాల మధ్య ఐక్యత వివిధ కులాల మధ్య సౌభ్రాతృత్వం అలాగే ఇవాళ మనం దేశం ఎదుర్కొంటున్న పరిస్థితులు అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితులకి ఇందాక కమిషనర్ గారు చెప్పారు స్వదేశీ ఉద్యమం స్వాతంత్ర సంఘంలో మనం నైన్టీన్ నాట్ ఫైవ్లో స్టార్ట్ అయినటువంటి స్వదేశీ ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకునేసి మనం కూడా ఆ స్వదేశీని ఆ ఉద్యమాన్ని ఇప్పుడు తలకెక్కించుకుంటే తప్ప అంతర్జాతీయంగా వస్తున్నటువంటి ఒత్తిళ్లకు మనం తట్టుకొని నిలబడాలంటే ఆ స్వదేశీ ఉద్యమాన్ని ఆదర్శంగా తీసుకునేసి మనమందరం ప్రవర్తించి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో పెద్దల మార్గాలు మనం ఆచరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి గాంధీ జయంతి శుభాకాంక్ష కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాత్మా గాంధీ గారి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈరోజుకి ఆయన అనుసరించినటువంటి బాట ఏదైతే ఉందో స్వాతంత్ర పోరాటం కానీ ఆయన జీవన విధానం కానీ ఇప్పటికి కూడా ఆదర్శప్రాయంగా నిలుస్తూనే వస్తాం ప్రపంచంలో ఎక్కడ యుద్ధం జరిగినా మళ్ళీ గాంధేయవాదమే చివరికి కొనసాగేటువంటి పరిస్థితి ఎందుకంటే అహింస అనేది సత్యాగ్రహం అనేది ఇవన్నీ ఇప్పటికి కూడా ఆదర్శంగా నిలబడాల్సినటువంటి పరిస్థితులు సత్యాగ్రహి పాటించవలసిన నియమాలు అని చెప్పేసి అప్పట్లో పుస్తకాలు జరుగుతుంది చిన్నపిల్లలుగా లేనప్పుడు మనం నేర్చుకున్నాం ఇప్పటికి కూడా ప్రతి ఒక్కరి జీవన విధానంలో కూడా ఆధునిక పోకళ్ళు ఎన్నొచ్చినా కూడా చివరికి సమాజంలో గౌరవింపబడేది ఎవరంటే సత్యాగ్రహం అంటే ఆయన ఆలోచించిన విధానం కావచ్చు ఆయన జీవన విధానం కావచ్చు ఇప్పటికీ కాదు మానవాళి ఉన్నంతవరకు కూడా ఆదర్శప్రాయంగా కొనసాగేటువంటి పరిస్థితులే ఉంటాయి కాబట్టి ఆయన అందరికీ కూడా ఆదర్శనే కేవలం భారత జాతికి మాత్రమే కాదు ప్రపంచ దేశాలకు కూడా ఆదర్శనీయుగా వెలుగుంటాడని చెప్పేసి కూడా తెలియజేస్తుంటే మరొకసారి మహాత్మా గాంధీ గారితో పాటు లాల్ బహదూర్ శాస్త్రి గారికి విభాగానికి కూడా నియోజకవర్గ ప్రజలందరూ ఈ రోజున మనం అందరూ రాజకీయాల్లో ఉన్నటువంటి మనం కావచ్చు వ్యాపారంలో ఉన్నటువంటి వీళ్ళు కావచ్చు అందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి ఒకటే ఎప్పటికప్పుడు ఇటువంటి వినాలను ఆచరించడమే కాదు ఆలోచన చేసి మనం ఎక్కడైనా డివేట్ అవుతున్నామా మనం ఎక్కడైనా వారు చూపినటువంటి మార్గాన్ని కాకుండా భిన్నమైనటువంటి పరిస్థితి పోయేటువంటి పరిస్థితులు వస్తాయంటే కూడా ఎప్పటికప్పుడు సరి చేసుకొని వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ అప్పుడే వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళైతాం వాళ్ళు ఏకాంక్షత అయితే ఆ రోజున సర్వం త్యాగం చేసి పోరాడి దేశానికి స్వాతంత్రం తెస్తున్నారు అప్పుడే వారికి వాళ్ళ ఆలోచనకు నిజమైనటువంటి నివాళులు అర్పించినటువంటి వాళ్ళని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంటే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మహాత్మా గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు లాల్ బహదూర్ శాస్త్రి గారి జన్మదిన శుభాకాంక్షలు దసరా శుభాకాంక్షలు